మన జిల్లాకు చేసి పోయిండు, సిద్దిపేట జిల్లా చేసిండు. జర వాళ్ళ అన్నదమ్ములు ఐదుగురు ఆరుగురు అన్నదమ్ములు, వాళ్ళు జర మంచిగా పెద్ద పెద్ద రాజపుష్ప తెలుసు కదా, రాజపుష్ప బిజినెస్ ఉన్నాయి వాళ్ళకు. మన వాటి కోసం ఏం చూసేటోళ్ళు కాదు, రాజపుష్ప బిజినెస్ ఉన్నాయి. వాళ్ళు ఏంటంటే ఆయన ఏమంటుండంటే పిల్లలకు ఎవరైతే పేద విద్యార్థులు ఉంటారో 50,000 40,000 ఫీజులు కట్టాల్సి వస్తుంది. ఒక్కొక్కరికి ఎంబీబీఎస్లో సీట్ వస్తుంది కానీ ఫీజు కట్టడానికి ఉండదు, వాళ్ళకి ఇంజనీరింగ్లో సీట్ వస్తుంది కానీ ఫీజు కట్టడానికి ఉండదు, ఇంటర్మీడియట్లో మంచి కాలేజీలో సీట్ వస్తుంది కానీ 20,000 అయినా సరే ఒక్కొక్కసారి కట్టడానికి ఉండదు. ఆయన ఏమంటారంటే ఒక 100 కోట్లతో ట్రస్ట్ పెడుతుండ్రు. ఆ 100 కోట్ల పైసలకు ట్రస్ట్ ఏదైతే ఏర్పాటు చేస్తారో ఒక నిధి ఏర్పాటు చేసి దాంట్లో ఉన్న పైసలను పేద విద్యార్థులు ఎవరైతే మన బీఆర్ఎస్ కార్యకర్తలు సపోర్ట్ అంటే వాళ్ళ పిల్లలు, ఆ పేదల పిల్లలు ఎవరైతే వీళ్ళ నాయకులు సపోర్ట్ చేసి ఉంటారో, ఆ ఊరు గ్రామంలో పేదోళ్ళు ఉంటారో వాళ్ళకి ఫీజు కట్టడానికి ఆయనే ముందుకు వస్తుండు. ఆయన ఎందుకంటే ఆయన దేవుని మీద ఒట్టు పెట్టుకొని చెప్తుండు, ఆయనకు పైసలు కూడా ఉన్నాయి కూడా. 100 కోట్ల రూపాయలతో ఒక ట్రస్ట్ పెట్టి ఫీజు కడతాడు పేదోళ్లకు. అట్లనే మీకు కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ఏమైనా ట్రైనింగ్ కావాలి, ఎస్ఐ పోస్టులకు ట్రైనింగ్ కావాలంటే మొన్న నేను ఇప్పించిన, కానీ ప్రతి సంవత్సరం వీళ్ళు ఇప్పుడు వచ్చిన వాళ్ళు ఇప్పించలేరు కదా. ఆయన ఏమంటే ఆ ట్రస్ట్లకు వెళ్ళి అందులోకి వెళ్ళే మీకు ట్రైనింగ్ సెంటర్స్ను ఏర్పాటు చేసి పర్మనెంట్గా మీకు ట్రైనింగ్ సెంటర్స్ పెట్టిస్తా అంటుండు. మూడోది ఏంటంటే పేద పిల్లలకు పెళ్ళిళ్ళు చేస్తే మనం ఎట్లా 1,00,000 రూపాయలు ఇచ్చినాం, ఇక లక్ష తులం అన్నారు, వాళ్ళు తులం ఇచ్చేది లేదు పెట్టేది లేదు, కానీ లక్ష ఇస్తానన్న చాలు కానీ వాళ్ళు ఇచ్చేటట్లేరు. పెళ్లి చేస్తే కూడా ఫంక్షన్ హాలు మండలానికి ఒక ఫంక్షన్ హాల్ కట్టించేసి ఆ